ఈ సందర్భంగా మన తెలంగాణలో ఉన్న మాన్యుమెంట్స్ అన్నీ నా లైన్స్కి జా జనరల్గా ఇవి గత ఐదారు సంవత్సరాల నుంచి గీస్తున్నాను కొన్ని వందలు గీసాను అన్నమాట అలానే అక్రాస్ ద కంట్రీ కొన్ని వేలు గీసాను అన్నమాట ఈ సందర్భంగా ఈ మన తెలుగు డిపార్ట్మెంట్ ఆఫ్ లాంగ్వేజ్ అండ్ కల్చర్ వాళ్ళ సహకారంతో ఇవి మన తెలంగాణ మాన్యుమెంట్స్ అన్ని లైన్స్కి దీన్ని ఎల్లార్ క్యాన్వస్ మీద చేసి ఈరోజు ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టాం ఇవి త్రీ డేస్ జరుగుతుంది ఈ త్రీ డేస్లో ఒకరోజు ఇక్కడ ఈ నెహ్రూ ఆర్ట్ గ్యాలరీలో ఇక్కడ స్టూడెంట్స్కి ఒక క్లా క్లాస్ ఉంది మాన్యుమెంట్స్ ఎలా గీయాలని దాని మీద ఇంకా ఈ త్రీ ఫోర్ డేస్ త్రీ ట్వెల్వ్ నుంచి సిక్స్ దాకా ఈ మీ ఓపెన్ ఉంటుంది ఫర్ విజిటర్స్ ఇవన్నీ లైవ్ అండి జనరల్గా నేను అదే స్పాట్లో అక్కడ స్పాట్లో కూర్చొని ఆ యాంగిల్ అంటే లైన్ తీసుకుంటాను తర్వాత నాకు టైం ఉన్నప్పుడు దాన్ని ఫేర్ చేస్తుంటాను అనమాట ఇప్పుడు ఇలా దాదాపు కొన్ని వేలు అంటే కొన్ని కొన్ని స్టేట్ గవర్నమెంట్స్ అయితే అవన్నీ అడాప్ట్ చేస్తున్నాయి వాళ్ళ టూరిజం టూరిజం డిపార్ట్మెంట్ వస్తున్నారు అలానే ఇలా తెలంగాణ గవర్నమెంట్ కూడా చాలా మాన్యుమెంట్స్ వాళ్ళ మెమోంటోస్గా వాళ్ళ బుక్స్ మీద వాటి మీద ఈ ప్రింట్ చేస్తు ఇచ్చేస్తున్నారు రీసెంట్గా ఇక్కడ దుబాయ్లో కూడా ఒక దుబాయ్ ఆర్ట్ ఫెస్టివల్లో చాలా గ్రాండ్గా ఎగ్జిబిషన్లో చాలా గ్రాండ్గా సక్సెస్ అయింది అనమాట అక్కడ కూడా అక్కడ పెట్టిన పెయింట్స్ కూడా అంటే సోలో అయితే ఇది ఫస్ట్ టైం అండి అంటే గ్రూప్ అయితే చాలా అయింది నేను